Hello people, welcome to Raja vlogs. చీకటి సూర్యుడిలాగా అర్ధరాత్రులు వస్తారేంద్ర లైవ్ అనుకుంటున్నారా? ఒక్కొక్కరికి ఒక్కో మూడు ఉంటుంది అనమాట. వాళ్ళ మూడుని బట్టి ఉంటుంది, టైంని బట్టి కాదు, మూడుని బట్టి ఉంటుంది. టైం బట్టి చూసుకునేది బిజినెస్. వాళ్ళ వాళ్ళ మూడుని బట్టి వాళ్ళకి నచ్చినప్పుడు చేసుకునేది ఒరిజినల్. అది వ్యూస్ వస్తాయా రాదు సెకండరీ. వాళ్ళకి నచ్చిన టైంలో ఇస్తున్నారా లేదా అని కౌంట్, వాళ్ళకి నచ్చినట్టు బతుకుతున్నారా లేదా అదే కౌంట్. లైఫ్ అంటే ఎక్స్పీరియన్స్. ఇక్కడ నువ్వు కట్టుకున్న ఇల్లు నీతో రాదు, నువ్వు కొనుక్కున్న కారు నీతో రాదు, నువ్వు కొనుక్కున్న నగలు నీతో రావు, ఆఖరికి నువ్వు కట్టుకున్న బ్రాండెడ్ బట్టలు కూడా నీతో రావు. ఏంది నీతో వచ్చేది? జ్ఞాపకాలు, ఎక్స్పీరియన్సెస్, నువ్వు ఎలా బతికి తెచ్చావు అనేది. అది ఓన్ అంటారు కదా, ఓడబ్ల్యూఎన్. ఏది ఓన్ కాదు ఇక్కడ, అంత శూన్యమే. నాది ఏముండదు ఇక్కడ భూమి మీద, భ్రమ అది. అది వాళ్ళకి తెలుసుకునే లోపు అరవై ఐదేళ్ళు వస్తాయి, డెబ్బై ఏళ్ళు ఐసీయూలో ఉంటారు, లేదా డైరెక్ట్గా పోతారు. భ్రమలో బతికే బతుకులు మనిషి బతుకులు. అది పక్కన పెడితే సైకాలజీ గురించి మాట్లాడుకుంటే హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలను చూస్తున్నాం బయట ఫ్లిప్ మెంటాలిటీ. ఫ్లిప్ అంటే ఎంతగా ప్రేమించినా, ఎంతగా లవ్ చేసిన వాడినైనా వాళ్ళ సెల్ఫిష్, వాళ్ళ లైఫ్ గురించి ఆలోచించుకునే స్టేజ్కి వస్తే విత్ ఇన్ అవర్స్లో వాళ్ళు మౌల్డ్ అయిపోతారు, ఫ్లిప్ అయిపోతారు. వాళ్ళంత గుండె ధైర్యం మగవాళ్ళకి ఇవ్వలే దేవుడు, ఇవ్వడు కూడా. వీళ్ళు ఆ విధంగా ఉండరు కూడా. అరే ఏమి ఫ్లిప్ అవుతారు వాళ్ళు, ఏం మెంటాలిటీ అది అసలు నాకైతే అర్థం కావట్లే. ఒక రోజు ఉన్నట్టు ఒక రోజు ఉండరు, ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండరు. మెంటల్ మెంటల్ చేస్తుంటారు వాళ్ళు. అది ఏందో, అది ఏం జాతకమో, అది ఏం డిజైనో వాళ్ళకి అర్థం కాదు.
ఇంత గుండె అసలు అంత బండలాంటి గుండె ఎందుకు ఇస్తాడు దేవుడు అమ్మాయిలకి? సెల్ఫిష్గా బతకడం, ఒకరోజు బాగుండడం, ఒకరోజు బాగుండకపోవడం, ఒకరోజు ఆప్యాయంగా మాట్లాడడం, సెకండ్ డేకి అపరిచితుల్లాగా తయారవడం, రకరకాలన్నమాట. వాళ్ళ మెంటాలిటీని సైకాలజీ స్టడీ చేయాలంటే ఆ దేవుడి దగ్గర రావాలి. అన్ని ఫ్లిప్పులా దేనికి? ఈ మగోడు పిచ్చిముండా కొడుకు ఒకటేగా ఉంటాడు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. అది పలికినా పలకపోయినా, మాట్లాడుతున్నా మాట్లాడకపోయినా ఒకే విధంగా ఉంటాడు. వీళ్ళట కాదు, భరతనాట్యం చేస్తుంటారు అటు ఇటు ఇటు అటు అటు ఇటు అని. అయినా కూడా వీళ్ళు అదే ఎఫెక్షనేట్ చూపిస్తుంటారు. తేడా ఎక్కడుంది? ఎవరు జెన్యూన్, ఎవరు ఫేక్? హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ మగవాళ్ళు, అబ్బాయిలు, మగవాళ్ళు మేల్ జెన్యున్ లవ్. హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలది ఫేక్ లవ్. ఒక ట్వంటీ పర్సెంట్ అమ్మాయిలదే రియల్ లవ్, జెన్యున్ లవ్. అది దొరికిన వాళ్ళంతా అదృష్టవంతులు వాళ్ళు. ఆ ట్వంటీ పర్సెంట్ అమ్మాయిల లవ్ దక్కించుకున్న ప్రతి మగోడు అదృష్టవంతుడే. Rest of the eighty percent fake అమ్మాయిలకి జెన్యున్ ఎయిటీ పర్సెంట్ అబ్బాయిలు కానీ ఆడ మొగుళ్ళు అయి ఉన్నారు బయట, ఆరు లవర్లు అయి ఉన్నారు. ఇంత దారుణంగా ఉంది సొసైటీ బయట. వామ్మో, ఏమి కోరికలు వీళ్ళకి. ఆ కోరికలతో పాటు ఎన్ని కథలు. బాబా బాబా, మైండ్ దొబ్బుతుంది బయట చూస్తుంటే ఒక్కొక్కళ్ళని. ఇన్ని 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 ఆలోచనలు ఎందుకు వస్తాయి అసలు బతికే తొకడా జీవితానికి? నమ్మి చావండి అబ్బాయిల్ని కానీ మగవాళ్ళని నమ్మి చావండి. ఫస్ట్ ట్రస్ట్ చేయండి, బిలీవ్ చేయండి. మీకు ఎంతసేపు లగ్జరీ కావాలి, ఇన్స్టెంట్ ఆనందం కావాలి, అంతేగాని లాంగ్ లాంగ్ రన్లో ఏం చూడరు. ఇన్స్టెంట్ ఆనందాలే మీకు కావాల్సింది. ఆ ఇన్స్టెంట్ ఆనందాలకు తాలూకు మీ తల్లిదండ్రులు అట్లా తయారయ్యారు, మీ పేరెంట్స్. వాళ్ళు ఒకప్పుడు అయినా పట్టించుకోరు. వన్స్ పేరెంట్స్ అయ్యి ఇంకా వాళ్ళ దొంగలు. ఇంత కమర్షియల్ బిజినెస్ దందా బయట పెళ్లి పేరుతో. ఏం కర్మలు రా బాబు.
ఒక్కది కాదు, ఒక్కతన చక్కగా ఉందా బయట? అన్నీ ఫేకే. ఒకరిని ఎంతెంతమందిని మెయింటైన్ చేస్తుందో తెలియదు, చెప్పదు. సీక్రెట్లు కావాల్సింటే కనుక్కోండి మీ లవర్స్ని. అలా ఉంటుంది బయట. జాదు మాయలోడు ఉంటారు కదా, మాయలోడు అంటే మ్యూజిషియన్లా మాయ మాయ చేస్తుంటుంది అనమాట. అది కట్టిక కఠినమైన బండరాయి యొక్క హృదయం ఇచ్చాడు దేవుడు అమ్మాయిలకి. పాలు వెన్నలాగా అబ్బాయిల హృదయం ఇచ్చాడు. ఎయిటీ పర్సెంట్ అబ్బాయిలు అట్టే ఉంటారు, మంచోళ్ళే. అమ్మాయిలు ఆరాధించుకుంటూ, వాళ్ళని పూజించుకుంటూ, వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నా, ఎంత దాన్ని ఏమంటారు, ఇంపార్టెన్స్ ఇవ్వకున్నా, వాళ్ళు అసలు పట్టించుకోకున్నా, ట్రస్ట్ చేయకున్నా, వాళ్ళు ఇన్సల్ట్ చేస్తున్నా కూడా కుక్క కదా తోక తోక ఊపుకుంటూ ఎట్ట వెళ్తారో అట్ట వీళ్ళు వదులుకోలేరు. Because జెన్యూన్ లవ్ అది. వీళ్ళు ఫేక్ కదా, వీళ్ళు ఫేక్ వాళ్ళకి వాల్యూస్ ఉండవు, ఉచ్చ నీచాలు అసలుకే ఉండవు. వాళ్ళు అసలుకి ఆ పెయిన్ అనేదే అసలు వాళ్ళు అనుభవించరు, ఎక్స్పీరియన్స్ గారు. పక్కన వాడితో ఈజీగా మోల్డ్ అయిపోతారు, వాడితో ఎక్స్పైజ్ చేసుకుంటారు హ్యాపీగా. మంచినీళ్ళ మర్యాద వాళ్ళకి. అట్లా ఉంటారు బయట. ఇన్స్టా అంతా అంతే, యూట్యూబ్ అంతా అంతే. ఎవడు ఫేక్ ఎవడు జెన్యూన్ అనేది తెలియదు చావడం వల్ల. ఇదైతే పక్కా తంబ్ రూల్. హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ అబ్బాయిలు మంచోళ్ళు, ట్వంటీ పర్సెంట్ అబ్బాయిలు చెడ్డోళ్ళు. హండ్రెడ్లో ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలు కన్నింగ్, సెల్ఫిష్, కంజూస్, మ్యానిపులేషన్, దగాకోరు. ట్వంటీ పర్సెంట్ జెన్యున్ దేవతలు. ఇది వైస్ వర్సా. ఇదే thumb rule, there is no doubt about it. అదే దీన్ని బట్టి ఉంటుంది జీవితం. అదే నడిచేది బయట. వాళ్ళని సాటిస్ఫై చేసుకుంటూ అరవై ఏళ్ళు బతికి ఒకరోజు చచ్చిపోవాలా, అదే ఆ లైఫ్.
ఒకరికొకరు అండర్స్టాండింగ్ ఉండాలిరా. చదువుకుంది ఎందుకు తగలెట్టుకోవడానికా? నీ ఇంపార్టెన్స్, నీ వాల్యూస్, నీ గోల్స్ని రెస్పెక్ట్ ఇవ్వాలి అవతల వ్యక్తి. సేమ్ టైం నువ్వు కూడా వాళ్ళ వాళ్ళ గోల్స్, వాళ్ళ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. కానీ ఈ హైడ్ అండ్ సీక్ గేమ్లు ఆడుకుంటూ ఏమో ఆ దేవుడు తెలియాలా, ఈ కఠిన హృదయం లాంటి ఆ అమ్మాయికి తెలియాలా వాళ్ళు ఏం చేస్తున్నారు. అది అది మ్యాటర్ ఫైనల్గా.